హాయ్ అండి, మనది SS boutique అండి, Vasavi complex, 4th line, 1st floor, 143, 144 shop number వచ్చేసి. మనం ఇప్పుడు వచ్చేసి కట్ శారీస్ చూపిస్తున్నాము డోలాలో.
ఓకే
ఈ శారీ వచ్చి 5.5 పైనే వస్తుందండి. బ్లౌజ్ కూడా ఉంది.
ఓకే, శారీ విత్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. డోలా ఫ్యాబ్రిక్, మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా. అండ్ శారీ మొత్తం కూడా మీకు క్లియర్ గా షేర్ చేస్తున్నాము. ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ పార్ట్.
ఇది శారీ.
శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అండి.
సీక్వెన్సీ వర్క్ కూడా వస్తుంది.
ఓకే, బోర్డర్ వచ్చి మీకు వీవింగ్ అలాగే సీక్వెన్స్ అండి, రెండు కూడా కాంబినేషన్ వచ్చేస్తాయి. కట్ మిడిల్ లోకి వస్తుంది కదండి.
మిడిల్లోకే వెళ్తుందండి కంపల్సరీ.
ఓకే, జాయింట్ అయితే కంపల్సరీ కుర్చీలోకి వెళ్ళిపోతుందండి. మీకు సైడ్ రావడం అట్లా అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. అండ్ వీటిలో మనకి చాలా number of designs and colour combinations ఉన్నాయండి. ప్రైస్ రేంజ్ అండి?
350 అండి శారీ వచ్చి. 3 శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈచ్ శారీ 350 రూపీస్ అండి.
అవును,
అండ్ డిజైన్స్ అయితే మీకు ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. కస్టమైజేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది. అంతే కదండి, మీ దగ్గర కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఫ్రాక్స్ కూడా మన దగ్గర కస్టమైజేషన్ ఉందండి. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, ఎనీ మోడల్ స్టిచ్ చేస్తాం మేము. మన దగ్గర వచ్చి లేడీస్ కాదు, కలకత్తా వర్కర్స్ అండి.
ఓకే ఓకే
వన్ డేలో స్టిచ్ చేసి ఇస్తాం మేము, ఏ మోడల్ అయినా సరే.
ఓకే, ఫ్రాక్స్ అవైనా సరే వన్ డేలో స్టిచ్చింగ్ అయిపోతుంది.
అవునండి,
ఓకే, మీకు అలా కస్టమైజేషన్ అలా కావాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయండి. మీకు మేడం డీటెయిల్స్ అని షేర్ చేస్తారు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ చేస్తున్నామండి. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోవచ్చు మీకు నచ్చిన శారీస్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూస్తున్నారు కదా. వీటిల్లో మనకి పల్లూస్ కొన్నిటికి వచ్చాయండి, కొన్నిటికి రాలేదు. అండ్ మనకి మోస్ట్ ఆఫ్ the వాటికైతే పల్లూస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పాట అనమాట. అండ్ కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి, మంచి పేస్టల్ మ్యాచింగ్ లో వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి, సేమ్ అదే డిజైన్ లో మనకి ఇంకో కలర్ అనమాట. చూడొచ్చు, పళ్ళు చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దీనికి పళ్ళు కూడా చక్కటి పళ్ళు ఇచ్చేస్తారు. అండ్ మీకు బ్లౌజ్ ఒకవేళ రాకపోతే రన్నింగ్ లో వచ్చేస్తుందండి. కొన్నిటికైతే సపరేట్ బ్లౌజెస్ మోస్ట్లీ వచ్చాయి, రాని వాటికైతే రన్నింగ్ లో బ్లౌజ్ వస్తుంది. మీకు కటింగ్ అయితే ప్రాబ్లం ఏమి ఉండదు. ఫుల్ శారీ అండ్ బ్లౌజ్ కి సరిపోయేలాగానే ఉంటుంది.
కటింగ్ వచ్చి మిడిల్లోనే వస్తుందండి. కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది. అది రన్నింగ్ లో రావచ్చు, లేదంటే విడిగా కూడా రావచ్చు. పళ్ళు కూడా కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రాదు.
ఓకే ఓకే, దీనికి పళ్ళు వచ్చిందండి చక్కగా. అన్ని కూడా చూస్తున్నారు కదండి. బోర్డర్ వచ్చేటప్పటికి మనకి వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. మీకు కంచి టైప్ లో వీవింగ్ బోర్డర్ ఉంటుంది, zari weaving border. Sari fabric అయితే చాలా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా కట్ శారీస్ అండి. మీకు కట్ అయితే కుర్చీలోకి వెళ్ళిపోతుంది, సైడ్ కి రావడం అలా అయితే ఏముండదు. గ్రీన్ అండ్ సేమ్ ఇదే డిజైన్ లో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ బ్లూ కలర్ అండి, మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇందులో వచ్చి మనకి 4 కలర్స్ వరకు వచ్చాయండి. మీరు ఇక్కడే మీకు ఫ్యాబ్రిక్ శారీ తీసేసుకొని కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. వన్ డేలో మీకు కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు. సరౌండింగ్ వాళ్ళైతే విజిట్ చేయండి. Guntur Vasavi wholesale cloth market లో ఉంటుంది. విజిట్ చేసి మీకు నచ్చినవి మీరు చూసి తీసుకోవచ్చండి. డైరెక్ట్ గా ఫ్యాబ్రిక్ పట్టుకొని ఆ క్వాలిటీ ఎలా ఉంది అనేది మీరు కంపేర్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ లో పేస్టల్ షేడ్ వస్తుంది. ఇవన్నీ కూడా డోలా ఫ్యాబ్రిక్స్ అండి. డోలాలో కూడా మీకు నార్మల్ ఫ్యాబ్రిక్స్ అయితే కాదండి, క్వాలిటీ వైజ్ హెవీ ఉన్నాయి. కట్స్ లో రావడం వల్ల మనకి ఇంత తక్కువ ప్రైస్ లో అయితే వస్తున్నాయి.
ఫుల్ శారీగా మీరు కట్టుకున్నా కూడా మీకు అది ఫుల్ శారీ అన్నట్లే ఉంటుంది కానీ కట్ శారీ అన్నట్లు ఎక్కడా కూడా తెలియదండి. ఎందుకంటే కట్ అనేది 100% కుచ్చిలోకి వెళ్ళిపోతుంది, మీకు సైడ్ అయితే అస్సలు రాదు. And next one Warli prints అండి. వర్లీ ప్రింట్స్ లో మనకి చూస్తున్నారు కదా, మంచి sea green colour combination and simple and elegant look ఉంటుందండి. దీనికైతే రన్నింగ్ లోనే బ్లౌజ్ వచ్చింది. Next one Rama green colour combination with మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి శారీ మొత్తం కూడా. అండ్ ఇది కూడా చూడొచ్చు, చీకు కలర్ లో మనకి డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు కస్టమైజేషన్ కావాలి అన్నా కూడా ఒకసారి విజిట్ చేయండి. మగ్గం వర్క్ కానీ, మీకు blouse stitching, frocks stitching, lehengas కానీ ఏవైనా సరే మీకు స్టిచ్చింగ్ ఆప్షన్ ఉంటుంది. అది కూడా లోకల్ వాళ్ళు కాదండి, కలకత్తా వర్కర్స్ ఉంటారు. మీకు స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ అయితే ఇస్తారు. ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్ అండి. టూ షేడ్స్ వచ్చాయి. టూ కూడా మనకి సాలిడ్ కలర్స్ కాదు, మంచి పేస్టల్ మ్యాచింగ్స్ వచ్చాయి. అండ్ పళ్ళు కూడా వచ్చిందండి. పళ్ళు చూసారు కదా, బ్యూటిఫుల్ పళ్ళు ఇచ్చారు. సెల్ఫ్ కలర్ మ్యాచింగ్స్ లోనే బ్లౌజెస్ వస్తాయండి మీకు. కొన్నిటికి రన్నింగ్ ఉంటుంది, కొన్నిటికి సపరేట్ గా వస్తాయి బ్లౌజ్ పీస్ అనేది. సేమ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ లో వస్తుంది. ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, మీకు వేస్తేనే అర్థమవుతుంది, దానిలో ఎక్కడా కూడా రఫ్నెస్ లేదండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి గ్రీన్ కలర్, డార్క్ కలర్ అన్నమాట. గ్రీన్ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఫ్లవర్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా నీట్ గా ఉన్నాయండి. విత్ బోర్డర్, చక్కటి border, weaving border, single colour combination వచ్చిందండి. And next one again pastel colour matching, green లోనే షేడ్ వస్తుంది, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్, పెసర గ్రీన్ అండి. యాష్ మీద లీఫీ డిజైన్ అండి. శారీ మొత్తం కూడా క్రీపర్ ప్యాటర్న్ హైలైట్ చేశారు. క్రీపర్ డిజైన్ వచ్చి బోర్డర్ డార్క్ షేడ్ ఇచ్చారు, గ్రే కలర్ కాంబినేషన్ బోర్డర్ వస్తుంది. మీరు ఎనీ శారీ పిక్ చేసుకోవచ్చండి. ఓన్లీ 350 రూపీస్. మీరు ఎనీ త్రీ కనుక తీసుకున్నారంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. షిప్పింగ్ ఛార్జ్ కూడా ఉండదండి. మీరు త్రీ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ కూడా కలిసి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. మనకి మిక్స్డ్ షేడ్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయండి. కస్టమైజ్ మీరు లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుందండి లాంగ్ ఫ్రాక్ కి కూడా. బోర్డర్ వచ్చింది కదా, జరీ బోర్డర్ వచ్చింది కదా. And next one wine colour అండి. వైన్ కలర్ కాంబినేషన్ బోర్డర్ చూడండి మెయిన్ ఎంత బ్రైట్ ఉందో. పళ్ళు అండ్ వేవ్స్ కాంబినేషన్ లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. గ్రీన్ షేడ్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ మీకు కలంకారీ స్టైల్స్ కూడా చాలా ఉన్నాయండి. డోలా ఫ్యాబ్రిక్ లో మనకి కలంకారీ డిజైన్ వచ్చి కూడా ఉన్నాయి, సీక్వెన్స్ బోర్డర్స్ ఉన్నాయి. ఇప్పటి నుంచి కూడా సీక్వెన్స్ బోర్డర్స్ అయితే షేర్ చేస్తున్నాను. మీరు బోర్డర్ క్లియర్ గా చూసినట్లయితే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మంచి గ్రీన్ కలర్ మీద చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారండి. ఫ్లవర్స్ కూడా చూడండి మనకి ఎంత నీట్ గా ఉందో డిజైన్.
And next one tomato colour వస్తుందండి. టొమాటో కలర్ అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి సీక్వెన్స్ కాంబినేషన్ వచ్చేస్తుంది. గ్యాప్ బోర్డర్ అండి. గ్యాప్ బోర్డర్ మిడిల్లో సీక్వెన్స్ వర్క్ అండ్ పళ్ళు పార్ట్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా స్మూత్ ఉందండి. మనకి కట్ సారీస్లో రావడం వల్ల మాత్రమే మీకు 350 రూపీస్కి వస్తున్నాయి. That free షిప్పింగ్లో వస్తున్నాయండి. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు. Free shipping all over India అండి. మీరు ప్యాటర్న్స్ చూడొచ్చు. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి. మీరు త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, వన్ ఆర్ two తీసుకున్న వాళ్ళకి మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అనేది కంపల్సరీ యాడ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ గ్రే కలర్లో ఒక షేడ్ అండి. ఒక టైప్ ఆఫ్ మిక్స్డ్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ దీనికి ఇది బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ వస్తుంది, contrast matching. And all over sari కూడా మనకి చూస్తున్నారు కదా, ఇక్కత్ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుందండి. బోర్డర్ కూడా సీక్వెన్స్ కాంబినేషన్ ఆఫ్ బోర్డర్ ఇచ్చేస్తారు. అండ్ ఫ్లోరల్స్ లైక్ చేసే వాళ్ళకైతే ఈ శారీ సూపర్ ఉంటుందండి. మంచి రాణి కలర్ కాంబినేషన్ వస్తుంది, పింక్ షేడ్. అండ్ బ్లౌజ్ వచ్చి చిన్న ఫ్లవర్స్ ఇస్తారండి, చిన్న ఫ్లవర్ డిజైన్. పేస్టల్స్ ఉన్నాయి, అలాగే లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఎట్లా కావాలి అన్నా మీకు వీటిలో కాంబినేషన్స్ అయితే దొరుకుతాయి. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. All over sari bandhani design and cross design అయితే వస్తుంది. అండ్ లెహరియా టైప్ లైక్ చేసే వాళ్ళకైతే మంచి కలర్స్ ఉన్నాయండి. లెహరియా ప్యాటర్న్ వస్తుంది with gap border combination, sequence work include చేశారు. వాషబుల్ అండి, మీరు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఫ్రాక్ అయినా కస్టమైజేషన్కి అయినా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. పెసర్ గ్రీన్. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దామండి. వర్లీ డిజైన్ వచ్చేస్తుంది. పెసర్ గ్రీన్లో డార్క్ షేడ్ వర్లీ ప్రింట్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చి gap border with sequence work. And ఇందులోనే ఇంకొక కలర్ అండి, టమాటో షేడ్ వచ్చేస్తుంది. కనకాంబరం కలర్లో డార్క్ షేడ్ అండి ఇది. వైలెట్ పేస్టల్ మ్యాచింగ్ అండి. ఇది కూడా సూపర్ ఉంది శారీ కలర్. బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి సెల్ఫ్ మ్యాచింగ్ అయినా కూడా ప్రింట్ అనేది చేంజ్ అయిపోయింది. వర్లీ ప్రింట్స్ ఇచ్చారు శారీ మొత్తం కూడా. సేమ్ ఇందులోనే green colour combination. And next ఇంకొక అందరి ఫేవరెట్ కలర్ అండి, పింక్ కలర్. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ అందరి డిజైన్ చూద్దాం. బాందిని డిజైన్లో వస్తుంది. డార్క్ బ్లూ అండి, గ్లాస్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుందండి. లైలాక్ కలర్, ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్లో ఉందండి. లీఫీ గ్రీన్ వస్తుంది. ఈ సారీ 350 రూపీస్ అండి.
కట్ సారీస్ ఉన్నాయి, బ్లూ అండ్ ఇందులోనే బ్లాక్. మీరు బోర్డర్ చూడొచ్చండి, వీవింగ్ అలాగే సీక్వెన్స్ టూ కాంబినేషన్స్ వస్తున్నాయి. ఇలాంటివి మనం ఫుల్ సారీస్లో కనుక తీసుకోవాలంటే డెఫినెట్గా 1000 రూపీస్ అయితే ఉంటుందండి. అండ్ వీటిలో క్రీమ్ కలర్ కూడా ఉన్నాయండి, సీక్వెన్స్ కాంబినేషన్ వస్తుంది. ఇవి కూడా సూపర్ ఉన్నాయి. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయండి, ఒక 5 to 6 designs వరకు వచ్చాయి. Okay, self combination blouse and pallu. Border మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి, మీరు దగ్గరగా చూసుకోవచ్చు, సీక్వెన్స్ వర్క్ ఇస్తారు. And next design small printed వచ్చి మనకి బ్లౌజ్ వస్తుందండి. Waves pattern all over sari ఉంటుంది. ఈ క్రీమ్ కలర్ అన్నిటికీ కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి బోర్డర్స్ లో, మీరు క్లియర్ గా చూడండి ఒకసారి. వర్లీ ప్రింట్స్ అండ్ బ్లౌజ్ వచ్చి చిన్న ప్రింట్ వస్తుంది. కట్ మాత్రం 100% కుచ్చులోకి వెళ్ళిపోతుందండి, అందులో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, 100% కుచ్చులోకి వెళ్ళిపోతుంది. అండ్ వర్లీ ప్రింట్స్ అండి, క్రీమ్ కలర్ మ్యాచింగ్, గ్యాప్ బోర్డర్స్లో వచ్చాయండి. గ్యాప్ బోర్డర్ అలాగే సీక్వెన్స్ కాంబినేషన్లో వచ్చింది. Cream colour with black design వస్తుందండి, బ్లాక్ క్రీపర్ డిజైన్ వస్తుంది, all over sari leafy pattern. అలాగే బ్లౌజ్ కూడా అదే కాంబినేషన్లో స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తారండి. అండ్ నెక్స్ట్ అండి క్రీమ్ కలర్ పైన వర్లీ డిజైన్ వస్తుంది, Warli print and all over sari చూడొచ్చు. ఇవన్నీ కూడా కట్ శారీస్ అండి. వీటితో మీకు ఫ్రాక్స్ కస్టమైజేషన్ కావాలి అన్నా మీరు ఇక్కడే చేయించేసుకోవచ్చు. త్రూ ఆన్లైన్ కొరియర్ అయితే చేస్తారండి. కస్టమైజేషన్కి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. వీటికి ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా మనకి సపరేట్ బ్లౌజ్ వచ్చిందండి. క్రీమ్ కలర్ అన్నిటికీ కూడా సపరేట్ బ్లౌజ్ వచ్చాయి. 350 రూపీస్. సింగిల్ ఆర్ టూ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జ్ కంపల్సరీ అడిషనల్గా ఉంటుందండి. మీరు మోర్ దాన్ 3 తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్ ఇస్తారు. వీటిలోనే మనకి లెనిన్ ఫ్యాబ్రిక్లో కూడా 2-3 డిజైన్స్ అయితే వచ్చాయండి. ఆ కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చి లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, సేమ్ ప్రైస్ అండి, మీకు 350 రూపీస్లోనే వస్తుంది అనమాట. చూసారు కదా శారీ ఎంత బాగుందో, ఫ్లోరల్ డిజైన్ అండ్ పళ్ళు డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో వస్తుంది. హెవీగా ఉంటుందండి శారీ, మీకు లుక్ వైజ్గా కూడా మంచి లుక్ ఉంటుంది. ఇందులోనే క్రీమ్ కలర్ అండ్ కలంకారీలో కూడా ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే వచ్చిందండి. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది, కలంకారీ వస్తుంది. అండ్ కొన్ని కస్టమైజ్డ్ ఫ్రాక్స్ చూద్దామండి, కట్ శారీస్తో చేసినవి, వీళ్ళు బొటిక్లో స్పెషల్గా చేసినవండి. First one beautiful black colour combination and flare చూడొచ్చండి, మనకి ఫుల్ లెంత్ వస్తుంది అండ్ ఫ్లేర్ కూడా చాలా చక్కగా వస్తుందండి. షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారు. ప్రైస్ ఎంత పడుతుందండి?
800 పడిద్దండి.
800. ఓకే, చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి పాట్ నెక్ ఇచ్చేసారు.
బ్యాక్ సైడ్ వచ్చి పాట్ నెక్ వస్తుంది, ఫ్రంట్ నెక్ వచ్చేసి బోట్ నెక్ వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది.
బ్లౌజ్
లైనింగ్ అండి, విత్ లైనింగే కదా?
With lining.
Okay
lining కూడా ఫుల్ వస్తుందండి.
ఓకే, కింద వరకు ఉంటుంది.
ఫ్రాక్ ఎంత ఉందో అంతా ఉంటుంది.
ఓకే ఓకే, జనరల్గా చాలా మంది తక్కువ వేస్తూ ఉంటారు, లెంత్ తక్కువ ఉంటూ ఉంటుందండి లైనింగ్.
లేదు, ఫ్రాక్ ఎంత ఉందో లైనింగ్ కూడా 5 మీటర్స్ యూజ్ చేస్తాం కంపల్సరీ వచ్చేసి
ఫుల్గా వచ్చేసింది. ఓకే, మీకు వీటిలో కట్ సారీస్లో మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా కస్టమైజేషన్ ఆప్షన్ అయితే చేసిస్తారండి.
చేసిస్తామండి.
అండ్ వీటిలో మీకు కొన్ని రెడీగా ఉన్న శాంపిల్స్ అయితే షేర్ చేస్తున్నాం. వీటిలో మీకు ఏదైనా కావాలి అన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే షేర్ చేసేయండి. సైజెస్ ఎలా అండి వీటిలో sizes? Free size
XL to XXXL దాకా ఉంటుందండి.
ఓకే, XXL వరకు మీరు అడ్జస్ట్ చేసి ఇస్తారు.
L2
okay, ఇది ఇంకొక కలర్ అండి. ఓకే, వీటిలో ఇంకా కొన్ని ఉన్నాయండి, నేను శాంపిల్స్ మీకు షేర్ చేస్తాను. ఇది ఇంకొక డిజైన్ అండి, ఫ్లోరల్ కాంబినేషన్ వస్తుంది. చూసారు కదా, ఇలా ఫుల్ లెంత్ వస్తుందండి మీకు. ఫ్లోర్ లెంత్ అయితే ఫ్రాక్ వచ్చేస్తుంది అండ్ ఫుల్ గేర్ అయితే వచ్చేస్తుందండి. కింద కూడా చక్కటి వీవింగ్ బోర్డర్ ఇచ్చేసారు మీకు. ఇవన్నీ కూడా డోలా ఫ్యాబ్రిక్ తో కస్టమైజ్ చేసినవేనండి. అండ్ ఇది ఇంకొక ఫ్రాక్ అండి, గ్రీన్ కాంబినేషన్ లో వస్తుంది. అండ్ హ్యాండ్స్ అన్ని కూడా మనకి షార్ట్ హ్యాండ్సే వస్తున్నాయండి. షార్ట్ హ్యాండ్స్ కాంబినేషన్ ఇచ్చారు. ఒకవేళ కస్టమైజ్ చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు 3/4 స్లీవ్స్ కానీ మీ ఇంట్రెస్ట్ కి తగ్గట్టుగా కస్టమైజ్ చేసిస్తారు. ఇవన్నీ కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ లో ఉన్న కలెక్షన్ అండి. రెడీ టు వేర్ అన్నట్లు ఉన్నాయన్నమాట. ఫ్రాక్స్ సూపర్ గా ఉన్నాయి. అండ్ ఫిట్టింగ్ కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా కోల్కతా వర్కర్స్ తో స్టిచ్ చేయించినవండి. మీకు ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది, స్టిచ్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంటుంది. ఓవర్లాక్ వస్తుందండి లోపల?
ఓవర్లాక్ రాదండి.
ఓవర్లాక్ రాదు. ఓకే, అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి కాంబినేషన్స్. ఇవే కాదండి.
జార్జెట్లో కూడా ఉన్నాయండి. జార్జెట్లో వచ్చి చూడండి, ఇంకో ప్యాటర్న్ మీద వచ్చేసి ఇలా కుచ్చు వస్తుంది
ఓకే ఓకే, కింద కుచ్చు వచ్చేస్తుంది.
కింద.
Okay, georgette with floral design అండి. వీటిలో కూడా కలెక్షన్ ఉన్నాయి. ఇవి ఎంత ప్రైస్ రావచ్చు అండి సుమారు?
ఇవి వచ్చి 1500 పడుతుందండి.
1500. ఓకే
ఈ ప్యాటర్న్ వచ్చి 1500 పడింది. ఇంకొక వచ్చేసి ఇలా వచ్చేసి అయితేనేమో 800 పడిద్దండి. ఇవి రఫుల్ హ్యాండ్స్, మీరు కంపల్సరీ మళ్ళీ లైనింగ్ ఉంటుంది, లోపల హ్యాండ్స్ ఉంటుంది, మీకు కంఫర్ట్గా ఫీల్ అవ్వచ్చు.
okay okay
ఇది కూడా ఫ్లేరింగ్ చూడండి, 6 metres కంపల్సరీ.
okay, umbrella style వస్తుంది. ఓకే, ఫ్లేర్ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఇవన్నీ సేమ్ అదే ప్రైస్లో కలెక్షన్.
సేమ్ అండి, 800.
ఓకే, 800 రేంజ్లో కలెక్షన్ అండి. వీటిలో మీకు ఇంకా నెంబర్ ఆఫ్ ఫ్రాక్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే ఇవన్నీ కూడా వాటిలో ఉన్న కస్టమైజ్డ్ ఫ్రాక్స్ ఏనండి. మీకు జస్ట్ ఐడియా కోసం కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేశాను. మీకు ఇంకా ఏమైనా కావాలి, ఏమైనా డౌట్స్ ఉన్నాయి, వీడియో కాల్ ప్రొవైడ్ చేయాలి అన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే వీడియో కాల్ కూడా ఇస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.